Hello guys, namaste. Welcome to our channel Sitarama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Narsingh 61st anniversary sale అండి. కలెక్షన్ చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కలెక్షన్స్ మాకు కూడా నచ్చాలా అంటున్నారా? నచ్చుతాయండి. సంవత్సరం అంతా రూపాయి కూడా తగ్గించిన Narsingh total entire new stock మీద 15% ఆఫ్ ఉందండి. ఫ్యాబ్రిక్ మీద అయితే 20%, అలాగే కొన్ని సెలెక్టెడ్ ఫ్యాబ్రిక్ మీద 25% వరకు ఆఫర్ ఉంది. వచ్చేది శ్రావణ మాసం, ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు ఉంటాయి. వాటి కోసం కొత్త బట్టలు కొనాలి అనుకుంటారు కదా. ఈ నెల జూలై 15 వరకు ఈ ఆఫర్ రన్ అవుతుంది. ఈ లోపల మీకు షాపింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్నా నీడున్నా ఒకసారి వెళ్ళి లుక్ చేయండి. ఈలోపు మన ఛానల్లో ఉన్న ఈ వీడియో చూసి ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much for your love and support. మీకు వీడియో నచ్చితే please like and subscribe to our channel. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో ఉన్న టోటల్ నార్సింగ్ స్టోర్స్లో ఈ స్టోర్ పెద్దది. ఇది అమీర్పేటలో ఉంది. ఇది 3 అంతస్తులు ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లోనేమో ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లోనేమో శారీస్, సెకండ్ ఫ్లోర్లో డ్రెస్సెస్ ఉంటాయి, థర్డ్ ఫ్లోర్లో బెడ్షీట్స్. ఒకప్పుడు జెంట్స్ వేర్ కూడా ఉండేది లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు. షాప్లోకి మనం ఎంటర్ అయిన వెంటనే ఒక పెద్ద టేబుల్ ఉండి దాని మీద చాలా రకాల చీరలు ఉంటాయి. ఆ చీరలు 400 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 1500 వరకు శారీస్ ఉంటాయి. అందులోనే మనం సగం శారీస్, పెట్టుబడి చీరలు లాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ చూసారా, అన్ని రకాలు ఉంటాయండి. లెనిన్, చినాన్, పట్టు, బెనారస్, జార్జెట్, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. నేను వెళ్ళేటప్పటికి నైట్ అయిపోయిందండి. ఈ టైంలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. స్టోర్ నిండా ఫుల్గా జనాలుండి చాలా బిజీగా ఉన్నారు. లేకపోతే మనకి ఖచ్చితంగా అవుట్ఫిట్స్ ఎలాంటివి వేసుకుంటే బాగుంటుంది అని అడిగితే వాళ్ళు దానికి ఐడియా కూడా ఇస్తారు. గూగుల్లో సెర్చ్ చేసి, పింట్రెస్ట్లో కానీ సెర్చ్ చేసి మీరు మోడల్స్ చూసుకుని ఇక్కడికి వెళ్ళి నచ్చిన ఫ్యాబ్రిక్స్ తీసుకుని డిజైన్ చేసుకోవచ్చు. మీరు చూస్తుంది ఇది ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ అండి. ఇక్కడ డ్రెస్సెస్ ఉంటాయి. ఈ బెనారస్ జార్జెట్ 4000 చేంజ్ ఉంది. రెడీమేడ్ డ్రెస్సెస్ విత్ దుపటాతో 800 నుంచి ఉన్నాయండి. చాలా కలెక్షన్ ఉంది. ప్యాంట్స్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. Cotton pant, cotton straight cut pants ఉంటాయి కదా, అదైతే 490 పడుతున్నాయి. చాలా కలర్ ఆప్షన్ ఉందండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో right side readymade dresses, left side dress materials, ఒక సెక్షన్లోనేమో రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. అలానే ఇక్కడ చూడండి, చిన్న చిన్న జ్యువెలరీ బాక్సులు. ఈ బాక్స్ 100 రూపీస్ పడుతుంది. ఇదేమో బెనారస్ ఫ్యాబ్రిక్తో చేసింది. లోపల వుడ్ ఉన్నట్టుంది, చాలా బాగుంది. అలాగే ఈ వ్యాలెట్స్ చూడండి, ఈ వ్యాలెట్స్ 120 పడుతున్నాయి. ఈ పౌచెస్ లాంటివి అయితే మాత్రం 1000 చేంజ్ ఉన్నాయి. వాటి మీద ఉన్న వర్క్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. వీటి పక్కనే డ్రెస్ మెటీరియల్ సెక్షన్ ఉందండి. డ్రెస్ మెటీరియల్స్ అయితే 600, 800 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 1000 చేంజ్లో అయితే మాత్రం కాటన్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి. కాటన్ దుప్పటాస్ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఓన్లీ మెటీరియల్ అండి. ఈ మెటీరియల్లో టాప్ అండ్ దుపట్టా వస్తుంది అంతే. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. 1840 పడుతుందండి. ఈ డ్రెస్ మెటీరియల్ చూసారా, ఇది కూడా చాలా బాగుంది. ఇది అయితే 900 చేంజ్ ఉంది. ఈ మస్టర్డ్ ఎల్లోది ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి. బనారస్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా లైట్ వెయిట్గా, ఫ్యాబ్రిక్ టచ్ చేయడానికి చాలా స్మూత్గా ఉంది. 1550 ఉంది. ఈ కాటన్ డ్రెస్ మెటీరియల్ బ్లూ కలర్ది 1050. కాటన్లో చాలా చాలా కలెక్షన్ ఉందండి. యాక్చువల్లీ 2 మంత్స్ బ్యాక్ వచ్చి ఉండాల్సింది అనిపించింది, బట్ అప్పుడు ఆఫర్ లేదు కదా. ఇక్కడ చూసారా, ఈ డ్రెస్ మెటీరియల్లో అయితే చాలా కలర్ ఆప్షన్ ఉన్నాయి. 1015 పడుతుంది. 1015, 1015కి దుప్పటా చాలా బాగుంది. Light colours, bright colours, thick colours, colour ఆప్షన్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు వాళ్ళు. చాలా రకాల కలర్ ఆప్షన్స్, కలెక్షన్స్ బోలెడు ఉన్నాయి. నాకు పెద్ద చున్నీలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్లో నాకు అది బాగా నచ్చింది. చున్నీలు చాలా వెడల్పుగా పెద్దగా ఉన్నాయి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అంటేనే బేసిక్గా చున్నీలు చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా, సాఫ్ట్గా. ఈ డ్రెస్ మెటీరియల్ 1395 ఉంది. స్టిచ్ చేయించడానికేమో ఒక 1000 రూపీస్. ఉన్న ప్రాంతాన్ని బట్టి స్టిచ్ చేయించే ఖరీదు మారిపోతుంది. డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. కానీ అట్ the same time ఇక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్లో సెమీ పార్టీ వేర్ అయితే 1500 బిలోనే ఉన్నాయండి. వాటిలో కూడా చున్నీలు చాలా చాలా బాగున్నాయి. నెట్టెడ్ చున్నీస్ వచ్చాయి, చాలా డిఫరెంట్గా చాలా బాగా అనిపించాయి. సింగిల్ టాప్స్ అయితే 600 బిలో నుంచి ఉన్నాయి. 700 నుంచి అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్లో అయితే పెద్దగా జనాలు లేరండి, అందుకే నేను ప్రశాంతంగా వీడియో తీయగలిగాను. కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్యాబ్రిక్ సెక్షన్లో అయితే అస్సలు ఖాళీ లేదు. అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి వీడియో తీయలేకపోయాను, చాలా క్రౌడ్ ఉన్నారు అక్కడ. ఇది చూసారా, mustard yellow and black combination, అది 1500 చేంజ్ పడింది. పార్టీ వేర్ డ్రెస్ ఎంత బాగుందో చూడండి. ఈ డ్రెస్ అయితే 1615 ఉంది. అది కాటన్, ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. సగం పైన జనాలు నార్సింగ్కి ఎందుకు వెళ్తారని అడిగితే ఫ్యాబ్రిక్ కోసం వెళ్తానని చెప్తారు. నన్ను అడిగితే మాత్రం నేను పర్సనల్గా రెడీమేడ్ డ్రెస్సెస్ కోసం వెళ్తాననే చెప్తాను. 1000 పెట్టినా కూడా డ్రెస్ చాలా బాగుంటుందండి. పర్సనల్గా నాకు చాలా చాలా ఇష్టం. ఈ డ్రెస్ చూసారా, 855 డ్రెస్ చాలా బాగుంది. కాటన్లో అయినా సెమీ పార్టీ వేలోనో పార్టీ వేలో అయినా సరే ఇక్కడ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. కొన్ని మంత్స్ బ్యాక్ నేను తీసుకున్న డ్రెస్సులు అయితే ఎన్నిసార్లు వాషింగ్ మిషన్లో వేసి వాటి ఉతికి తీసినా మళ్ళీ వేసుకున్నా వితౌట్ ఐరన్ కొత్త డ్రెస్ లాగే ఉంటుందండి. నాకేమో లక్కీగా మంచి డ్రెస్సులు తగిలినట్టున్నాయి, బాగుంటాయి. ఈ రెడీమేడ్ బ్లౌజులు చూడండి, ఈ బ్లౌజ్ 1200 పడుతుంది. మనం ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ మెరూన్ రెడ్ కూడా చాలా బాగుంది, ఇది కూడా 1200 పడుతుంది. మనం బ్లౌజ్ స్టిచ్ చేయించాలంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా చార్జ్ చేస్తున్నారు, ఉన్న ప్రాంతాన్ని బట్టి. మీరు చూసుకుని రెడీమేడ్ కనుక యూజ్ మీకు ఉంది అనిపిస్తే శారీస్ తీసుకుని వచ్చి మంచిగా సెలెక్ట్ చేసుకోండి. ఈ రెడీమేడ్ పార్టీ వేర్ డ్రెస్లో అయితే మాత్రం ఇది 3050 రూపీస్ ఉందండి. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది. ఈ సెక్షన్లో 1200, 1500, 2000 వరకు ఉన్నాయి. ఈ లైట్ స్కై బ్లూ కలర్ది 2200 పడుతుందండి. డ్రెస్ నిజంగా చాలా బాగుంది, లైట్ వర్క్ వచ్చింది.
ఇలాంటి లైట్ వర్క్ ఉన్న కాటన్ డ్రెస్సెస్ కొంచెం సెమీ పార్టీ వేర్లో ఉన్నవైతే ఎక్కువ కలర్ ఆప్షన్స్ లేవండి, సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఈ ఆలియా కట్ డ్రెస్సింగ్ చూసారా, ఇది 2000 చేంజ్ ఉంది. ఇదైతే సైజ్ ఎం నుంచి XXL వరకు ఉన్నాయి. నా చేతిలో ఒక చీర ఉంది చూసారా, మస్టర్డ్ ఎల్లో షేడ్ ఉంది కదా. ఆ చీర ఎంత పడుతుందో మీరు గెస్ట్ చేసి చూడండి, నేను వీడియో మధ్యలో చెప్తాను. ఈ cotton light colour chikankari kurta 1255 rupees ఉందండి. ఇందులో కలర్ ఆప్షన్ ఇంకొక లైట్ స్కై బ్లూ షేడ్ ఒకటి ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. 1265. డైలీ వేర్ కుర్తాస్, అనార్కలీస్ చాలా బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ టాప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు వితౌట్ లగ్గింగే లాంగ్ టాప్స్ అనేవి వేసుకుంటున్నారు కదా, వాటి కోసం కూడా ఫుల్ గేర్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఇందులో నేను మీకు కొన్ని చూపిస్తాను. ఉన్న కొంచెం టైంలోనే నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఈ టాప్ 700 పడుతుంది. 713, 718 ఉంది. చాలా బాగుంది. కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుంది. డ్రెస్సెస్కి అయితే నేను పర్సనల్గా ఫ్యాన్ అని మీకు ముందే చెప్పాను కదా. ఫస్ట్ ఫ్లోర్లోని రెడీమేడ్ బ్లౌజెస్ సెక్షన్లో మాత్రం ఈ ఫుల్ వర్క్ రెడీమేడ్ బ్లౌజెస్ చాలా బాగున్నాయండి. ఇంత వర్క్ చేయించాలంటే 4000 అబవ్ అవుతుంది. విత్ బ్లౌజ్ స్టిచ్ చేసి 3490 పడుతుంది. జస్ట్ మనం మన స్ట్రక్చర్కి తగ్గట్టుగా స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఈ ఫ్లోర్లో నైట్ వేర్ సెక్షన్ కూడా ఉందండి. సారీ, నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఫస్ట్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, సెకండ్ ఫ్లోర్లో డ్రెస్సెస్, రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి. ఈ రెడీమేడ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఇవి పట్టు.
పట్టు శారీస్ మీదకి, డిజైనర్ శారీస్ మీదకి కూడా చాలా బాగుంటాయండి. ముఖ్యంగా పట్టు శారీస్ మీదకైతే మనం మంచిగా మ్యాచ్ చేసుకోవచ్చు. 1290 రూపీస్ ఉంది. డిజైన్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో శారీ సెక్షన్ అని చెప్పాను కదా, శారీ సెక్షన్లో మాత్రం శారీస్ 400 నుంచి స్టార్ట్ అవుతాయండి. డిజైనర్ శారీస్, పట్టు శారీస్, పట్టు బ్రైడల్ పట్టు శారీస్ అయితే 15,000, 18,000 వరకు ఉన్నాయి. Daily wear, office wear saris కట్టుకునే వాళ్ళు చాలా ప్రొఫెషనల్గా, చాలా నీట్గా, డిగ్నిఫైడ్గా కనిపించాలంటే ఇక్కడ 300 to 500 రేంజ్లో శారీస్ ఉన్నాయండి. అవి చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ చూసారా, ఇలాంటిది ఇంచుమించు శారీ నా దగ్గర ఉంది, ఇక్కడే తీసుకున్నాను. ఇదైతే 800 చేంజ్ పడింది. నేను తీసుకున్న శారీ అయితే 525 పడింది. నాకు ప్రైస్ కూడా బాగా గుర్తు. కాటన్ శారీస్లో అయితే 900, 1000, 1200, 1500 రకరకాల రేంజెస్లో ఉన్నాయి. కాటన్ శారీస్ ఎంటైర్ ఇయర్ అంతా కాటన్ కట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మా బాప అలాగే కట్టుకునేది, ఇయర్ అంతా తను కాటన్ శారీసే వేసుకునేవారు. కాటన్ శారీస్ కంఫర్ట్, ఆ స్కిన్కి టచ్ అలవాటైన వాళ్ళైతే one of the best choice అండి నార్సింగ్. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. లావెండర్ బ్రైడల్ పట్టు శారీ అండి, ఇది 12,000 ఉంది. శారీ ఫ్యాబ్రిక్ బాగుంది, శారీ చాలా బాగుంది. ఇక్కడ శారీస్ చాలా ఉన్నాయండి. ఇది 815. ఎంతో చెప్పండి చూద్దాం. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది. 665 రూపీస్ ఉంది. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది.
ఈ శారీ అయితే 1155 ఉంది. మా వారు అడుగుతున్నారు ఎంత అయితే ఈ శారీ పెట్టచ్చు అని. 1500, 1300 ఉంటుందా అని అడిగా. 1200, మళ్ళీ అందులో 15%. నేను చూపిస్తుంది వాటి మీద ఉన్న ప్రైస్ అండి. వాటి మీద 15% ఆఫ్ ఉంది. మా వారి చేతిలో చాక్లెట్ కలర్ శారీ చూసారా, అది 12,000 ఉంది. చీర రెడీమేడ్ బ్లౌజ్ చాలా బాగుంది. ఈ శారీ 470 ఉందండి. ఆల్రెడీ ఎవరో సెలెక్ట్ చేసుకున్నారు. ఒక్కటే చీర ఉంది, ఇంకొక పీస్ లేదంట. కానీ ఆ చీర చాలా బాగుంది. 1470. ఇలాంటి శారీస్ అసలు యాక్చువల్లీ నార్సింగ్ అంటే ప్లెయిన్ శారీస్కి పెట్టింది పేరు. నార్సింగ్లో ప్లెయిన్ జార్జెట్, ఆర్గాన్జా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ప్లెయిన్ శారీస్ 400 నుంచి స్టార్ట్ అవుతుంది. 1200, 1300, 1500 వరకు నేను చూశాను. చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి ప్లెయిన్ శారీస్లో. అండ్ దుపటాస్లో కూడా అంతేనండి. ఫ్యాబ్రిక్ రేంజ్ కలర్స్లో చాలా చాయిస్ ఉంటుంది. తానుల్లో మీటర్ లెక్కన అమ్మిన తర్వాత మిగిలిపోయిన పీసెస్ ఉంటాయి కదండి, 80 సెంటీమీటర్స్ 1 మీటర్, వాటిని ఒక ట్రేలో వాటిలో పెట్టి సేల్ చేస్తూ ఉంటారు. వాటి ప్రైజెస్ కూడా తక్కువ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఉంటాయి. అందులో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే 3 to 4 meters 350 రూపీస్కే ఉందండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.